అందరికీ నమస్కారం. మన తూర్పుగోదావరి జిల్లాలోని కాకినాడకు సంబంధించి అలాగే బీచ్, పోర్టు, కాకినాడ సమీపంలో ఉన్న ఓప్ ఐలాండ్ సంబంధించిన విషయాలు మీ ముందు ఉంచాలని ఒక చిన్న ప్రయత్నం చేశాం. ఈ ప్రయత్నానికి మీ ప్రోత్సాహం కావాలి. మీరు ఇవన్నీ విన్న తర్వాత మా ప్రయత్నానికి సపోర్టుగా మీరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తే మరిన్ని విశేషాలు మీ ముందు పెట్టేటందుకు మేము కృషి చేస్తాం. ఇకపోతే తూర్పుగోదావరి జిల్లాలోని కాకినాడ, తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరికి ముఖ్యపట్టణమైన కాకినాడకి సుందరమైనటువంటి బీచ్, పోర్టు ఉన్నాయనేటి అందరికీ తెలిసింది. అలాగే ఈ కాకినాడను రక్షిస్తున్నటువంటి ఓప్ ఐలాండ్ అనేది సుమారు 12 వాటికన్ మైళ్ళ దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క ఓప్ ఐలాండ్ వల్ల కాకినాడకి అనేక ఉపద్రవాల నుంచి కాపాడుతుంది. గతంలో వచ్చినటువంటి సునామీ నుంచి కూడా కాకినాడని కాపాడినటువంటి ఘనత ఈ ఓప్ ఐలాండ్కు ఉంది. ఓప్ ఐలాండ్లో సుమారు 154 కుటుంబాలు జీవిస్తూ ఉంటారు. వారికి పడవల మీద రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అలాగే మనకి కాకినాడ నుంచి ఉప్పాడ వరకు ఉన్నటువంటి బీచ్, అది పురాతనమైన రోడ్డు, అది అనేక సార్లు కోతకు గురవటం, మళ్ళీ నిర్మించడం కూడా జరిగింది. సుందరమైనటువంటి బీచ్ మరియు సూర్యోదయం, సూర్యాస్తమయమైనటువంటి విషయాలు కూడా ఈ ఫోటోలో ఇవ్వడం జరిగింది. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ సముద్ర కెరటాల మధ్యన కంటికి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంతో విసివిల్లేటువంటిది మన ఈ కాకినాడ బీచ్. అలాగే పోర్టు కూడా అనేక మందికి ఉపాధిని కలిగిస్తూ, అనేక వేల మందికి ఉపాధిని కలిగిస్తూ, అనేక వస్తువులను రవాణా చేస్తూ, రాష్ట్రానికి పన్నుల రూపంలో కూడా ఆదాయాన్ని సమకూరుస్తూ అనేక మందికి ఉపాధి కలిగిస్తూ పాటు మన కాకినాడ పోర్టు నుంచే ఈ యొక్క మన రాష్ట్రంలో పండినటువంటి బియ్యాన్ని కూడా ఎక్స్పోర్ట్ చేయడంలో కూడా అనేక అటువంటి వస్తువులను కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ దిగుమతి చేసుకుంటుంది. అలాగే ముఖ్యంగా ఈ గ్రానైట్ రాయలు కూడా మన కాకినాడ పోర్టు నుంచే కూడా ఎక్కువగా ఉత్పత్తి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. అలాగే సీ ఫుడ్కి సంబంధించినటువంటి ఈ రొయ్యలు అయితేనేమి మరి కూడా విదేశాలకి ఈ పోర్టు నుంచే ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. అనేక మందికి ఉపాధి కలిగిస్తూ అనేక అయినటువంటి వ్యాపారంలో ప్రగతి పదంలో పయనిస్తున్నటువంటి కాకినాడ యొక్క కాకినాడ పోర్టు బీచ్ గురించి మీకు చిన్న విషయాలు, ఈ యొక్క విషయాలు మీకు బయట మీ ముందు ఉంచడం జరిగింది. మీకు లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తే మరిన్ని విషయాలను మేము ముందుకు పెట్టడానికి ప్రయత్నిస్తాం. ఈ చిన్న ప్రయత్నానికి మీరు ప్రోత్సహించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాం.